రైట్ బ్రేకింగ్ చేస్తున్నాం. హైదరాబాద్ రామంతపూర్ ఘటన మరవకముందే బండ్లగూడలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. వినాయక విగ్రహాన్ని తీసుకెళ్తుండగా విద్యుత్ షాక్ తో ఇద్దరు యువకులు మృతి చెందారు. కొందరు యువకులు భారీ వినాయక విగ్రహాన్ని తీసుకెళ్తుండగా బండ్లగూడ వద్ద హై టెన్షన్ వైరు తగిలింది. ఇక దీంతో ట్రాక్టర్ కు విద్యుత్ షాక్ తగిలింది. ఇద్దరు యువకులు అక్కడికక్కడే మరణించగా మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మృతులను టోనీ, వికాస్ గా గుర్తించారు. కరెంటు షాక్ తో ట్రాక్టర్ టైర్లు పూర్తిగా కాలిపోవడంతో క్రేన్ సహాయంతో వినాయక విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించారు. సమాచారం అందుకున్న బండ్లగూడ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. హైదరాబాద్ రామంతపూర్ ఘటన మరవకముందే బండ్లగూడలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. వినాయక విగ్రహాన్ని తీసుకెళ్తుండగా విద్యుత్ షాక్ తో ఇద్దరు యువకులు మృతి చెందారు. కొందరు యువకులు భారీ వినాయక విగ్రహాన్ని తీసుకెళ్తుండగా బండ్లగూడ వద్ద హై టెన్షన్ వైరు తగిలింది. దీంతో ట్రాక్టర్ కు విద్యుత్ షాక్ తగిలింది. ఇద్దరు యువకులు అక్కడికక్కడే మరణించగా మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఇక గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మృతులను టోనీ, వికాస్ గా గుర్తించారు. కరెంటు షాక్ తో ట్రాక్టర్లు టైర్లు పూర్తిగా కాలిపోవడంతో క్రేన్ సహాయంతో వినాయక విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించారు. సమాచారం అందుకున్న బండ్లగూడ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు.